కాలం ఈశ్వర స్వరూపం. కాలక్రమంలో వృక్షం పుట్టి ఫలిస్తుంది. ఆ ఫలానికి పుట్టటం, వృద్ధి పొందటం, పండటం, ఎండటం, కృశించటం, నశించటం అనే క్రమం తప్పదు. అలాగే దేహానికి కూడా ఈ ఆరు విధాలైన భావ వికారాలు ఉన్నాయి. అంతేకాని ఆత్మకు మాత్రం ఈ మార్పులు ఎంత మాత్రమూ ఉండవు. ఆత్మ శాశ్వతమైనది, నాశనం లేనిది, అది స్వచ్ఛమైనది, ఈశ్వరాంశ కలది. ఆకాశం వంటి పంచభూతాలకు ఆత్మ ఆశ్రయం. అది అవికారం, అది స్వయం ప్రకాశం, సృష్టికి కారణం, అది వ్యాపించు స్వభావం గలది, అది సంగం లేనిది, అది పరిపూర్ణమైనది, ఆత్మ అద్వితీయమైనది. ఈ విధంగా ఆత్మ లక్షణాలు మొత్తం 12 అని పెద్దలు చెబుతారు. ప్రహ్లాదుడు శ్రీమద్భాగవతంలో.
ఇటువంటి మరిన్ని ఆధ్యాత్మిక విషయ విశేషాల కోసం please subscribe and share Nishkama life line. అర నిమిషంలో ఆధ్యాత్మికం.